శ్రీకాకుళం జిల్లా సోంపేటలో వేంచేసి ఉన్న శ్రీ రమా లక్ష్మి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి వారి ఆలయ ప్రథమ వార్షిక మహోత్సవాలు 3 రోజుల పాటు జరగనున్నాయి. తొలి రోజు గణపతి పూజ, పుణ్యాహవచనం, మండపారాధనలు, పంచగ్రవ్యపాసన, ధ్వజారోహణం, ధ్వజస్తంభ, యాగశాల, రాజగోపురం ప్రతిష్టలలో పూజలు ప్రారంభమయ్యాయి. గంధకి నదిలో లభ్యమయ్యే నరసింహస్వామి వారి 9 కేజీల సాలిగ్రామం ఒడిశా రాష్ట్రానికి చెందిన పోలాకి గోపాలకృష్ణ స్వామి వారికి సమర్పించారు. చివరి రోజున లక్ష తులసీదల అర్చన, సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవం బ్రహ్మశ్రీ అక్కజోషుల రమేష్ శర్మ ఆధ్వర్యంలో 9 మంది ఋత్వికులతో జరపనున్నట్లు తెలిపారు.
ప్రస్తుతం మనం శ్రీకాకుళం జిల్లా సోంపేటలో వేంచేసి ఉన్న శ్రీ రమాలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి వారి దేవాలయ ప్రాంగణం నందు ఉన్నాం. మరి ఈ 3 రోజుల పాటు నిర్వహించే నిర్వహణ ఏర్పాట్లపై ఇక్కడ మనతో కమిటీ సభ్యులు ఉన్నారు. వారికి అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
My TV ప్రేక్షకులకు శ్రీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, సోంపేట శ్రీ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని సోంపేట గ్రామ ప్రజలందరికీ, అలాగే అనుసంధానంగా ఉన్న మిగతా గ్రామ భక్తులందరికీ కూడాను స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ, ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారు రాజగోపురము, యాగశాల, అలాగే ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవము ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు.